హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు ఉడికించే అవసరం లేకుండా, ఎలాంటి పప్పుతో పని లేకుండా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే బొబ్బట్లు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా ఉండే బొబ్బట్లని తయారు చేసుకోవచ్చు.
పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా చాలా సింపుల్గా.
చాలా చాలా టేస్టీగా ఉండే నేతి బొప్పట్లని తయారు చేసుకోండి. ఇలాంటి హెల్తీ టేస్టీ నేతి బొప్పట్లని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. బొబ్బట్లు తయారు చేయడానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం తీసుకున్న గోధుమ పిండి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి రెండు చిటికెల సాల్ట్ వేసుకోండి. రెండు చిటికెల పసుపు వేసుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో గోధుమ పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. బొబ్బట్లోకి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. ఇందులోకి రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఒక కప్పు బెల్లం తురుముకి రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుము కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. రెండు యాలకుల్ని దంచి వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ స్టఫింగ్ని తయారు చేసుకోవాలి. ఇలా బాగా ఉండలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేరొక ప్లేట్లోకి వేసుకొని చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా మనం స్టఫింగ్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇంకొకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. పూరికి ఎంత గోధుమ పిండి ముద్దనైతే తీసుకుంటామో అంత గోధుమ పిండి ముద్దను తీసుకుని అరిటాక్ పైన నెయ్యి వేసుకుని ఇలా మనం తీసుకున్న గోధుమ పిండి ముద్దని పల్చగా చేసుకోండి. ఇందులో మనం తయారు చేసుకున్న ఈ కొబ్బరి లడ్డూలను పెట్టుకుని ఇలా హోల్డ్ చేసుకోవాలి. చేత్తో మీకు వీలైనంత పల్చగా ఒత్తుకోండి. చేతికి నెయ్యి రాసుకుంటూ పల్చగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత తీసేసుకోండి. చూసారుగా, అరిటాక్ పైన చేయడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తాయి. స్టవ్ మీద ప్యాన్ వేడి చేసుకుని ప్యాన్ పైన వేసుకుని నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. అరిటాకు లేని వాళ్ళు ఏదైనా మనం పప్పులు తీసుకొచ్చుకుంటాం కదా, అలాంటి కవర్ పైన నెయ్యి రాసుకుంటూ తయారు చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే బొబ్బట్లని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. ఈ బొబ్బట్లు బెల్లం కొబ్బరితో తయారు చేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి. హాట్ బాక్స్లో వేసేసి పది నిమిషాలు మూత పెడితే చాలా మెత్తపడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను తయారు చేసిన ఈ బొబ్బట్లు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.